హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు, రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు తోడబుట్టినోళ్ళు మంచిగా ఉండాలని ప్రతి అక్క చెల్లెలు అన్న తమ్మునికి రాఖీ కడతారు కదా, ఎంతో స్పెషల్ అనమాట ఈ పండుగ. నిన్న నేను ఊరికి వెళ్ళినాను కదా, హేమ కట్టింది అనమాట ఇద్దరికి, చిన్నోనికి రెడ్డికి ఇద్దరికి కట్టింది. సుమ హాస్టల్ ఉంది కదా, ఈరోజు వెళ్ళాల్సింది, కానీ వర్షం పడతా ఇలా అంటే నిన్న పోయి వచ్చిన దానికి పిల్లలు అస్సలు ఉండలేదన్నమాట. ఇంకా ఈరోజు వెళ్ళలేదన్నమాట. ఈరోజు రాఖీ పండుగ కదా, మా అన్న పోయినసారి కూడా మా అన్న వచ్చి కట్టించుకున్నాడు ఇక్కడికి, నేను వెళ్ళలేదని. సార్ కూడా రా అన్న, పిల్లల్ని వేసుకొని రాలేను నేను, ఇద్దరిని వేసుకొని రావాల, వాడు స్కూల్కి పంపించే మళ్ళీ సాయంత్రం కల్లా నేను వచ్చేయాలన్నమాట. మా అన్న గొర్రె పోతే రాలేడు అనమాట. ఇంక ఈరోజు మధ్యాహ్నం అంటే బాగుంది కదా, రాత్రి పది వరకు కట్టుకోవచ్చు, మధ్యాహ్నం పన్నెండు తర్వాత పొద్దున్నే అంటే కట్టేసి మళ్ళీ వెంటనే తిరిగి వచ్చేస్తుందని ఎటు కాకుండా అయింది కాబట్టి ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇంకా మా అన్న రాత్రి రమ్మనే గొర్రెకు పోయింటాడు. మా అన్న కొంచెం కుదిరితే వస్తాడనమాట, ఆల్మోస్ట్ ట్రై చేస్తాడు రావాలని. వర్షం మధ్యాహ్నం వర్షం బాగా పడింది అనమాట, వర్షం పడితే చెప్పలేం కానీ ఇంకా మా ఆడపడుచు ఈసారి మా ఆయనకు మా మరిదికి అందరికి కట్టాలనేసి వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆమెకు మా ఆయన డ్యూటీలో ఉన్నాడు, ఆమె మళ్ళీ రేపు మంగళవారం కదా, ఇప్పుడు ఇంకా వెళ్ళి ఇక్కడ ఉండే వాళ్ళకి కట్టేసి మా మరుదులకు అందరికీ చాలామంది ఉన్నారు అనమాట. ఆమెకు తోడబుట్టిన వాళ్ళు ఇక్కడ వాళ్ళ అయ్య పిల్లోళ్ళు అందరూ, మా చిన్న మామ పిల్లోళ్ళు, మా మా మామ పిల్లోళ్ళు అందరూ అందరికి కట్టేసింది. మా ఆయన ఒక్కడే అనమాట లేనిది. ఇంకా కడపలో కట్టేసి ఇంక అట్టే ఇంక ఇంటికి పోతాలే, డ్యూటీలో ఉన్నాడు కదా మా ఆయన, అంటే ఇంకా డబ్బులు ఏమి ఇస్తావులే, ఇంక ఇంట్లో చీర ఉందనమాట, చీర గాజులు తాంబూలము రెండు జాకెట్లు ఒక చీర అన్నీ పెట్టినా అనమాట. ఇలా ఒక చీర రెండు జాకెట్లు తాంబూలము గాజులు అన్నీ. ఒక చీర ఇస్తే పుట్టింటి నుండి పసుపు కుంకుమ చీర ఇలా జాకెట్ ఇస్తే మంచిది, ఇలా డబ్బులు ఉన్నాయి అది ఖర్చు అయిపోతుంది కానీ గుర్తుండదు కదా. చీర ఇచ్చినామంటే ఎప్పుడన్నా కట్టుకున్నా ఫలానా రాఖీ పౌర్ణమికి మా ఆయన ఇచ్చినాడు మా తమ్ముడు ఇచ్చినాడు అనుకుంటారు కదా. అందుకే ఇంట్లో ఒక చీర చీర ఉంటే ఇంక అన్నీ పెట్టినాను అనమాట. ఇద్దాంలే అనేసి వెళ్తుంది అనమాట. ఇంకా ఆడ మా ఆయన కట్టేసి వెళ్తుంది అనేసి ఇలా అన్నీ కవర్లో పెట్టేసినాను. ఒక చీర రెండు జాకెట్లు తాంబూలము ఇలా ఒక డజన్ ఇలా గాజులు. మనము మన తోడబుట్టిన వాళ్ళకు డబ్బులు ఆశించి కట్టకూడదండి రాఖీ. వాళ్ళు బాగున్నారంటే మనం బాగు, మన పుట్టిల్లుని ఎప్పుడు ఏడిపిస్తూ పీడిస్తూ అంటే అది కావాలి ఇది కావాలని వాళ్ళకి లేకపోయినా మనకు తెచ్చి అంటాడు. వాళ్ళు బాగున్నారంటే వాళ్ళ సంసారం మనకు కూడా దొబ్బుతారనమాట. ఏదైనా తోడబుట్టిన వాళ్ళు బాగుండాలని రాఖీ కట్టాలి కానీ డబ్బుల కోసం అయితే రాఖీ కట్టద్దండి. కట్టరు ఎవరు, ఇచ్చినా తీసుకోవాలంటారు కానీ కొంచెం తీసుకోండి, తీసుకోకూడదని కాదు, తీసుకోండి. వాళ్ళ మంచి వాళ్ళ ప్రేమను పొందాలి కానీ వాళ్ళు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుని రాఖీ కట్టండి. చిన్న మెసేజ్ అనమాట నా తరపున. ఈరోజు మా అన్న వచ్చి అది కూడా యాడ్ చేస్తాను చూడండి. మా అన్న వస్తాడు రాదు, ఎదురు రాఖీ తెచ్చుకున్నాను, అన్నీ తెచ్చుకొని రెడీగా పెట్టుకోన్నాను అనమాట మా ఆయన కోసం ఎదురు చూస్తూ.
తిను కడుపుకో, ఏమన్నా కొనుక్కో, సరేనా? అల్లరి చేయకు, అబ్బే కొట్టాకు, అబ్బే నిన్ను కొడతాడు,
ఇందా అబ్బే నేను కొడతాడు పైసా బయట ఇద్దరా నీకు వద్దులే, ఎందుకు ఇప్పుడు వా బొట్టు
పోయి నీకు.
పెట్టింది
తెచ్చాండు, కుంకుమ తెచ్చా, స్వీట్ తెచ్చాండు,
అది తినిపించినట్టు
బొట్టు పెట్టుకోనికి. మా మర్ది కూతురు అనమాట ఏమో రాఖీ కట్టనొచ్చి. నీకు బొట్టు లేదు
దేనుకున్నది
అనొద్దు మా అక్క. దో మనకి పెట్టు కొంచెం తీసుకొని కట్టించుకోరా.
అంటున్నా చాక్లెట్ మంట చాక్లెట్
ఉండు ఉండు, ముందేది నాకురా,
పెడతాదిలే.
వద్దు నాకు,
మీ అక్క పెట్టినప్పుడు పెట్టి ఎత్తు.
కట్టించుకో. కట్టు పల్లవి,
అది వద్దు.
అది కట్టి మళ్ళీ అది బుద్ధ పెట్టు.
కూర్చో.
రాఖీ పండుగ ఈరోజేనా?
రాఖీ పండగ ఈరోజు
కట్టు గట్టిగా ముడే. బలం లేదా? తినాలా బాగా, బలం వస్తుంది.
తింటాను అమ్మే,
అక్క
అక్క తింటాను.
కాదు గోక బుడి పోయి
కూర్చో, నువ్వు కట్టించుకో అక్కని అడిగి రాఖీ కట్టించుకో.
అట్లా
ఈ పక్కనే కట్టు, మళ్ళీ అది మళ్ళీ కడతాదిలే.
నువ్వు నేను కడతా ఉండి ఇద్దరా చాక్లెట్.
పెట్టి అది అటు అవి కట్టేది.
ఆడబిడ్డ కదా మా ఇంటికి, ఆడపిల్ల, ఆడబిడ్డ అబ్బా, చిన్న ఆడబిడ్డ,
చిన్న పెద్ద ఆడబిడ్డ, చిన్న ఆడబిడ్డ ఆడది వస్తుంది.
పెద్ద ఆడబిడ్డ, చిన్న ఆడబిడ్డ ఆయమ,
చిన్న ఆడబిడ్డ చిన్న కాడ వద్దా?
వీర ధనుష్ మళ్ళీ కదా చాక్లెట్ ఇంకోటి
పెద్ద ఆడబిడ్డ పెద్దదైతే పల్లవిక్క.
ఈ చిన్నోడికి కట్టుగా,
చాక్లెట్.
దో మనకి రెండు స్వీట్లు పెట్టు నోట్లో. నువ్వు లే, కప్పి కట్టించుకుంటా లే.
అబ్బికి పెట్టుగా.
నాకే
లే రెడ్డి, నువ్వు పక్కకు పో.
కదా డే
ఇవి ఆడికి మీద వచ్చి కట్టిపోవాలి మొగిడింటికి మీద
ఏంది రెండు
పల్లవి ఆడి పోయినా నువ్వు వాళ్ళ కడతా ఉండాలి జీవితాంతం. బొట్టు పెట్టు ముందు, చిన్నగా పెట్టు, ఒక రవ్వ పెట్టు, పెట్టు
మా కాదు, మా ధనుష్ గారు ఏదో కొడుతున్నాడు, కొడుకుంటున్నాడు. అది
పక్కవా బాగా పెట్టిదో అక్కలే చూడు.
పెట్టిద్దిలే పెట్టిద్దిలే.
అదొకటికి ఓ వాడు ధనుష్ సర్వ దగ్గర
కట్టు కట్టించుకో, అక్కని అడిగి కట్టించుకో, మళ్ళీ తిను.
అఖిల్కా పులివాద పులివాద అఖిల్కా.
కట్టించుకో.
మూడు వెయ్యి.
అది తీసి ఇది
ఇది నిన్న ఏమా కట్టింది మా ఇక్క కూతురు.
ఏవా
ఇది కూడా నాకు కూడా పోయినది.
పక్కవా రెడ్డి నువ్వు ఇటువంటి నేను కడతా.
అది ఇలా ఇట్లా దుంటుంది, ఇట్లా పోయింది.
పట్టుకో, చేయి కట్టుకో, నేను ముడేస్తా. పట్టుకో, వన్ చేయి పట్టుకో. ఉండు, ఇది కడదామ్మా. నీకు దారం కట్టింది అక్క, పెద్ద దారం కట్టిన కనపడుతుందిరా రెడ్డి దాంట్లో.
ఏ కరెంట్ పోయింది రాలేదే.
కనిపిస్తుంది,
నేను
కనిపిస్తున్నావు. అందరు ముగ్గురు కన- ఉమ్, అందరు కనిపిస్తున్నాడు,
అందరు కానుకుంటారు చిన్న
అందరు కనిపిస్తున్నారు. తీరా.
ఏమో నాకు అలవాటు లేదు.
దో మనకి నోట్లో పెట్టు కొంచెం. ఆ పెట్టించుకో. అప్ప అప్ప లడ్డు
నాలుగురు కనిపిస్తున్నారు, కనిపిస్తున్నారు.
లెక్కిస్తాను. దో తిని, ఇది నోట్లో వేసుకో లడ్డులే.
అమ్మ నాలుగురు మన
నువ్వు అట్లా నోట్లో వేసుకోదా లడ్డు. వీనికి కట్టినా
అబ్బి గట్టి కట్టుబే దీంట్లో ఎత్తిస్తుంది.
కట్టినా పెట్టు లడ్డు పెట్టు వానికి.
బిడ్డ కట్టి అటు పట్టుకుంటే అటు పెట్టు, బొట్టు పెట్టు. ఇక్కడ చిట్టారా.
వద్దులే, నీకు కాదు అక్కకు.
అది
అక్కకు అటు అనొద్దు. ఇప్పుడు మా ఆయన వచ్చినాడు అనమాట. ఇప్పుడు మా ఊర్లో కరెంటు కూడా లేదు, ఏడైందనమాట టైము. ఇప్పుడు వచ్చానా అని ఫోన్ చేసిన. ఏం వేదా వేసి పసుపు పూసి దానికి ఆకు కట్టి కట్టినా చాలా మంచిదండి. ఇంకా నేను ఇది కూడా రెండు రాకి ఇది రెండు కడదామనేసి దారం అయితే పసుపు పూద్దామనేసి తీస్తున్నాను అనమాట. అది ఇంకా మంచిదనమాట. తాంబూలము తమలపాకు వేసి కట్టినామంటే చాలా మంచిది తొడబుట్టినోనికి. మా అన్నయ్య వచ్చింది,
నువ్వే చెప్పాలి మంగా.
ఇప్పుడే వచ్చినాను.
ఇప్పుడు వచ్చినా మీ వాన పడుతుంది మా ఈడ.
పట్టుకోవద్దుమా,
ఇప్పుడు వచ్చింది కరెంట్ వచ్చింది. ఈమె యూట్యూబ్ అంతా లాంచ్ చేసుకుంటుంది. నేను గొల్లకి పోయినా ఇప్పుడు వచ్చిన సత్యపతి ఇంటికి వచ్చి ఇంటికి వాన. మళ్ళీ సప్పైన కాడికి వచ్చి ఒక అర్ధ గంట నిలబెట్టుకుని ఆడ వాన అల్లిగాని వాన.
ఆల్రెడీ రన్నింగ్లో ఉంది ఈడ.
మళ్ళీ కొండూరు దాటితే ఉరివే వానలే.
రే రెడ్డి అయిన్ని పోతా
ఆహా పోవాలి వాన పడినా గొల్లకాడికి పోవాలాడ.
పొద్దునే పోదలే చీకట్లో లేచి
ఏం మొబ్బు అయితే ఆడ ఆయన నాయన జ్వరం వచ్చిందని పనుకున్నాడు. మళ్ళీ గొల్లకాడికి పోద్దుమ్మా వాన పడినది.
అన్నీ కుప్ప కట్ట కట్ట తెచ్చినాడు.
ఉండా ఇంట్లో పంపి.
పెట్టుకోక ఏం పిల్లోళ్ళు రా స్వామి మీరు.
శివాయ ఓం శివాయ ఓం శివాయ.
రా
చిన్ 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 చిన్. అప్. పో.
ఏ
లేదు లేదు అమ్మ నీళ్ళు
ఇచ్చా ఉండురా,
కట్టు
కడతాలేండు
కట్టుమా
రెడ్డి ఉండురా కదా.
కట్టు.
వీళ్ళకి ఆడగట్టించినారు.
పర్లవి కట్టి నిన్నేమో కట్టి ఎవరికి
మల్లమ్మ మల్లమ్మ మల్లమ్మ
ఏ సందున వాళ్ళు అర్థం కాదు.
వేసింది
మల్లమ్మ మల్లమ్మ
ఆపరేషన్ పెద్దోడు
వచ్చాడంట.
వాని కాడికి పోయి రావాలి. ఏ సందున వాళ్ళు నాకెరక మళ్ళా పోకుంటే పోయమ్మ పోలే రాలేదంటారు. ఇంత బండి ఒకరు నేర్చుకుంటుందా?
బియో బలో
ఇవాళ ఇట్లాంటి ఇవాళ ఇప్పుడు ఎవరు వచ్చారు?
లగా ఇషివి ఇష్వే బిగలేడు పట్టుకున్నావా?
ఈరోజు స్వామి బిగాలు చూగుతారు స్వామి.
రెండు వేల తిని మామ. మా అన్న వచ్చినాడు, రాఖీ కట్టించుకొని వెళ్ళిపోయినాడు అనమాట మొక్కుకే పాపం. మళ్ళీ గొర్రెల దగ్గరికి ఎవరు, మా నాన్న జ్వరం వచ్చింది అనేసి మా అన్న వెళ్ళిపోయినాడు అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి రాఖీ పండగ రోజు సింపుల్ అండ్ వ్లాగ్ అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. నేను ఇక్కడ మాట్లాడుతా అంటే మా చిన్నోడు టెంకాయ కొడుతున్నాడు అనమాట. Bye friends.